హాయ్. అయితే ఇంకో విషయం ఏంటంటే రేపు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కాంగ్రెస్ మంత్రివర్గ విస్తరణ, రేపు మంత్రివర్గ విస్తరణ జరిగేటట్టు సూచనలు అంటే మనకు సమాచారం. ఇక దానికి సీఎం రేవంత్ రెడ్డి కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తుంది. దానికి గవర్నర్ వచ్చాక రాజ్భవన్ నుంచి అధికార ప్రకటన అధికారిక ప్రకటన వచ్చే సూచనలు ఉన్నాయి. అయితే మూడు లేదా నాలుగు పోస్టుల భర్తీకి మాత్రం ఛాన్స్ ఉన్నట్టు మనకు తెలుస్తుంది. దీనిపై సీఎం సీఎం రేవంత్ రెడ్డి మంత్రాలు జరిపినట్టు కూడా మనకు తెలుస్తుంది. అయితే ఈ మూడు లేదా నాలుగు పోస్టులు ఎవరు ముక్కలు పెడతాడు, ఎవరికి ఇస్తాడు అనేది క్వశ్చన్. అయితే ఏడాది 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 అవుతుంది, ఏడాదికి ఎక్కువనే అవుతుంది. ఆశావాహులు ఊరిస్తూ వస్తున్న తెలంగాణ మంత్రివర్గ విస్తరణకు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అయితే రేపు క్యాబినెట్ విస్తరణకు ముహూర్తం ఖరారైనట్టు సీఎం సన్నిహిత వర్గాలు చెప్తున్నాయి. అయితే మరో ఆరుగురు మంత్రులకు చోటు కల్పించే అవకాశం ఉన్నప్పటికీ ఈ దఫా ముగ్గురు లేదా నలుగురికి మాత్రమే అవకాశం ఇస్తున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం గవర్నర్ ముందు షెడ్యూల్ ప్రకారం అందుబాటులో లేకపోవడంతో గవర్నర్ అందుబాటులో లేకపోవడం వల్ల అది వాయిదా పడ్డట్టు తెలుస్తుంది. అయితే రేపు అది జరిగేటట్టు కూడా అనిపిస్తుంది. అయితే ప్రమోషన్, డిమోషన్ మంత్రివర్గ విస్తరణలో సీఎం రేవంత్ రెడ్డి తుది దశలో మరోసారి మంత్రాలు సాగిస్తున్నట్టు తెలుస్తుంది. ముఖ్యంగా ఎవరెవరికి ఏ శాఖ కేటాయించాలి, జిల్లాలు, సామాజిక వర్గాలు, సమీకరణాలు, ఆ వీటిపై నేత ఈ ఆ నేతలతో సీఎం చర్చలు జరుపుతున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ విషయంలో ఇప్పటికే పలుమార్లు ఢిల్లీ వెళ్ళొచ్చిన పెద్దలు ఆలోచన వారి ఆలోచన అందరూ తెలియజేసినట్టు తెలుస్తుంది. ఇటీవలే పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్తో C M Revanth Reddy, P C C chief Mahesh Goud చర్చించినట్టు కూడా తెలుస్తుంది. ఇదే సమయంలో కొంతమంది మంత్రుల తీరుపై అధిష్టానం సంతృప్తికరంగా లేదని కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో తాజాగా చేపట్టే మంత్రివర్గ విస్తరణలో ప్రమోషన్ ఎవరికి, డిమోషన్ ఎవరికి అనేది కూడా ఒక చర్చ జరుగుతుంది. అయితే కొత్త టీంలో చేరేది ఎవరు, ఏ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులు, సీఎం సన్నిహితులా లేకుంటే సీనియర్లా జూనియర్లా అనేది బిగ్ క్వశ్చన్ లాగా ఉంది. అయితే దీనికి సంబంధించి మనం ఒకసారి క్షుణ్ణంగా చూద్దాం. సీఎం రేవంత్ రెడ్డి కొత్తగా ఎవ సీఎం రేవంత్ రెడ్డి టీంలోకి ఎవరు కొత్తగా రాబోతున్నారు అనేది ఆసక్తిగా ఉంది. ఆ ప్రస్తుత మంత్రివర్గంలో ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాలకు ప్రాతినిధ్యం లేదు. అయితే ఈ దఫలో ఈ జిల్లాల వారికి తప్పక అవకాశం దక్కబోతుందని చర్చ జోరుగా సాగుతుంది. అయితే ఈ జిల్లాలో పెద్ద ఎత్తున ఆశావాహులు ఉండటం, ఆయా సామాజిక వర్గాల నుంచి అధిష్టానంపై ఒత్తిడి పెరగడంతో మంత్రివర్గ అవకాశం దక్కించుకోబోయేది ఎవరనేది ఉత్కంఠగా మారింది. ముఖ్యంగా తమకు అవకాశం ఇవ్వాలని మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన నేతలు సంప్రదిస్తున్నట్టుగా తెలుస్తుంది. అలాగే తీవ్ర స్థాయిలో వాళ్ళు సంప్రదిస్తున్నట్టుగా తెలుస్తుంది. అలాగే తమకు ఛాన్స్ కావాలని సీనియర్ నేత సీనియర్ నేతలు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. అందులో వివేక్ వెంకటస్వామి, వేవ వెంకటస్వామి వాళ్ళ సామాజిక వర్గానికి ఉప డిప్యూటీ ఉంది, ఇంకెందుకయ్యా? కోమటిరెడ్డి వెంకరెడ్డి ఇలా అన్నే ఉండు, ఇంకేంది ఈయనకెందుకు? ఇక ప్రేమ్ సాగర్ అట, మల్రెడ్డి రంగారెడ్డి అట, ఈ రెడ్డిలే ఇక మొత్తం టోటల్గా. ఇక బాలు నాయక్, వాకాటి శ్రీహరి ఆశావాహులు జాబితాలో ఉన్నారట. పెద్దల సభ నుంచి కూడా ఉన్నారట. అందులో అద్దంకి దయాకరు, విజయ శాంతి వీళ్ళు సైతం బెర్త్ ఖరారు చేయాలని పెద్దల్ని కోరుతున్నట్టు తెలుస్తుంది. దీంతో తెలంగాణ క్యాబినెట్లో చోటు దక్కించుకోబోయేది ఎవరు అనేది ఉత్కంఠగా రేగింది. అయితే ఇక అనుకునేది అనుకున్నట్టుగా కొంచెం బయట చెప్తే అయిపోద్ది కదా. రాజగోపాల్ రెడ్డికి ఇద్దామని రేవంత్ రెడ్డి ఫిక్స్ అయ్యిండు. ఎందుకంటే ఇవ్వకపోతే నల్గొండలో రచ్చ రచ్చ అవుతుంది. రేవంత్ రెడ్డి ఇక రేవంత్ రెడ్డి మీద చాలా వరకు దారుణాలు జరుగుతాయి, కుళ్ళు కూత కుతంత్రాలు జరుగుతాయి. తప్పకుండా రేవంత్ రెడ్డికి మా రాజగో రేవంత్ రెడ్డి రాజగోపాల్ రెడ్డికి మాట ఇచ్చింది కాబట్టి, సారీ రాజగోపాల్ రెడ్డికి మాట ఇచ్చింది కాబట్టి కంపల్సరీగా రాజగోపాల్ రెడ్డికి ఒకటి ఫిక్స్, మాదిగ సామాజిక వర్గానికి ఒకటి ఫిక్స్, ఇంకా రెండు ఇంకా రెండు ఏ సామాజిక వర్గానికి ఇస్తాడనేది సీఎం రేవంత్ రెడ్డి మైండ్లోనే ఉంటుంది. అది ఇక మాదిగ సామాజిక వర్గాన్ని ఇవ్వకుండా ఇవ్వ ఏదైనా మంత్రివర్గానికి చోటు కల్పించకపోతే మాత్రం ఇక రచ్చ రచ్చ నడుస్తుంది. ఇక ఇవి మేబీ అయితే రాజగోపాల్ రెడ్డి అండ్ మాదిగ సామాజిక వర్గానికి సంబంధించి ఒక నేతకు మంత్రి మంత్రి పదవిలో చోటు కంపల్సరీ, మిగతా ఇద్దరు అనేది ఎవరు అనేది చూడాలి. సర్కార్పై ఉద్యోగులు అసంతృప్తి ఉన్నట్టు ఎమ్మెల్సీ కవిత అంటుంది. ఈ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత బెటరు. ఎప్పుడు ఏం మాట్లాడుతుందో ఆమెకే అర్థం కావట్లేదు. అసంతృప్తి, ఉద్యోగులు అసంతృప్తిగా ఉన్నారంట. ఈమె వీళ్ళ అయ్యే గవర్నమెంట్లో లేరేమో, ఏం చెప్పుకుంటూ వస్తుంది అక్క, క్లారిటీ ఉండదు, పాడుండదు. ఇక ఇవి ఇప్పటి ప్రజెంట్ అప్డేట్స్. ఇక మరిన్ని అప్డేట్స్ మళ్ళీ కలుద్దాం. బాయ్.